ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు తమ్మర గోపన్న రచించినటువంటి జానకీ శతకంలో 74వ పద్యాన్ని చూస్తాం. వేలకు వేలు దీనులతి వేలముగా పదమాశ్రయించి జేజేలొనరింపగా చరణ సేవక సేవధి అయిన రాముడా గోలలలో నన్మరువకూడదు సుమ్మని వెంట నుండి ఈ పాలసు నేలుకొమ్మనుచు పల్కుము సత్కృపయుంచి జానకి. అమ్మా సీతమ్మ తల్లి, వేలకి వేలుగా వచ్చి పాదాలను ఆశ్రయించి జేజేలు వనరించేటటువంటి సేవకులను కాపాడే నా రామచంద్రుడు నన్ను మర్చిపోతాడేమో, నీవు దగ్గర ఉండి నా సంగతి గురించి నన్ను గురించి చెప్పమ్మా అని ప్రార్థిస్తున్నాడు కవి. వేలకు వేలు దీనులతి వేలముగా పదమాశ్రయించి, వేలాది మంది ఆర్తులు శ్రీరామచంద్రుని యొక్క పాదాలను ఆశ్రయించి జేజేలు నరింపగాన్, జేజేలు సమర్పిస్తూ ఉంటే రామచంద్ర ప్రభువుకి జై అంటూ నినాదాలు చేస్తూ ఉంటే ఆర్తజన రక్షా దీక్షితుడైన చరణ సేవకై సేవధి అయిన ఆర్తజన రక్షా దీక్షితుడుగా ఉన్న రాముడు, ఆ పతిత పావనుడైనటువంటి నా రామచంద్రుడు ఆ గోలలోన నన్మరువకూడదు సుమ్మని, ఆ గోలలో పడి వాళ్ళందరినీ కాపాడేటటువంటి పనిలో ఉండి నన్ను మర్చిపోకూడదు అని వెంట నుండి ఆ రామయ్య వెనకాల తోడుగా ఉన్నటువంటి నీవు, వెంటనే ఉండే నీవు ఈ పాలసు నేలుకొమ్మనుచు, పాలసుడు మూర్ఖుడు, పాపి, రాక్షసుడు అనే అర్థాలు ఉన్నాయి. ఈ పాపిని ఏలుకొమ్మనుచు పల్కుము, ఈ పాపిని కాపాడండి, వీడు కూడా మనవాడేను అని చెప్పి అమ్మా చెప్పి నన్ను ఏ విధంగా సత్కృపయుంచి జానకి, నా మీద దయతోటి తల్లి ఆ రామయ్యకు నన్ను గురించి చెప్పి నన్ను కాపాడవలసింది అని ప్రార్థిస్తున్నాడు రామభక్తుడైనటువంటి తమ్మర గోపన్న. వేలక వేలు దీనులతి వేలముగా పదమాశ్రయించి జేజేలొనరింపగాన్, అయ్యా రామా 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 అంటూ లక్షలాది మంది భక్తులు ఆయన యొక్క పాదాలను ఆశ్రయించి ఆ మోక్షప్రాప్తికి ప్రయత్నిస్తూ ఉంటే చరణ సేవక సేవధి అయినా పాదాలను ఆశ్రయించిన ఎవరినీ కూడా వదిలిపెట్టనటువంటి మహనీయుడైనటువంటి ఆర్తజన రక్షా దీక్షితుడైనటువంటి రామచంద్రుడు ఆ గోలలలో నన్ను మరువకూడదు సుమ్మని, నన్ను మర్చిపోకుండా ఉండాలి అని వెంట నుండి పాలసు నేలు కొమ్మనుచు పల్కుము సత్కృపయుంచి జానకి.
అందరితో పాటే ఈ పాపిని కూడా రక్షించండి అని నా మీద దయతోటి ఆ రామచంద్రునికి నన్ను గురించి చెప్పవమ్మా అని అడిగాడు రామభక్తుడు తమ్మర గోపన్న. స్వస్తి.